ఈరోజు మన మధ్యకి రావడం చాలా సంతోషం. ఆ చిన్న వయసు నుండి మీ అందరికీ తెలుసు, మనలను మన శుభాకాంక్షలు తెలియచేసి వారు మనల్ని దీవించి వెళ్ళాలని మరొకసారి వారికి హృదయపూర్వకమైన వందనాలు తెలియచేస్తూ మరి వారికి సమయాన్ని ఇస్తున్నాను. వారు శుభాలు తెలియచేస్తారు. దానికి ముందు కేక్ కట్ చేసుకుందామా? Happy Christmas, happy Christmas, Christmas day.
Happy Christmas
అలాగే Anand బాబు కూడా సార్లు వేసి సత్కరిస్తారు.
sir, happy Christmas sir.
Happy Christmas, merry Christmas.
ఇక్కడ సమావేశమైన ఒక పవిత్రమైన కార్యక్రమంలో మీరు అనేకమైన రోజులుగా ఈ క్రిస్మస్ గురించి, ఈ క్రిస్మస్ భగవంతుని పుట్టినరోజు జరిపించుకోవడం కోసమని మీరు అనేకమైన ఉపవాసాలు అవ్వచ్చు, ప్రార్థనలు అవ్వచ్చు చేస్తూ ఉంటారు. ఈ రోజుతో ఆ కార్యక్రమం, పవిత్రమైన కార్యక్రమాన్ని ముగింపు దశకు వస్తున్న సందర్భంగా మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు, అడ్వాన్స్గా నూతన సంవత్సర శుభాకాంక్షలు. రాబోయే రోజుల్లో అనేకమైన కార్యక్రమాలు చేయడానికి ఆ ప్రభు తప్పనిసరిగా ఇంకా నాకు ఆయుష్ని ఇచ్చి, ఆరోగ్యాన్ని ఇచ్చి, ఏ పదవి ఉన్నా లేకపోయినా కానీ నేను ప్రజలకి సేవ లాస్ట్ మినిట్ వరకు కూడా, లాస్ట్కి వెళ్ళిపోయే రోజు కూడా సేవ చేయడమే నా డ్యూటీగా, నా బాధ్యతగా నేను తీసుకుంటూ ఆ విధంగానే ఉంటానని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ, మరొకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ వ్యక్తిగా, మీ బిడ్డగా మీ దగ్గర నేను సెలవు తీసుకుంటూ ఉన్నాను.